వైశాలి సినిమాతో సూపర్ హిట్ని అందుకున్న హీరో ఆది పినిశెట్టి డైరెక్టర్ అరివజగన్తో కలిసి మరో interesting natural crime thriller Sabdam అనే సినిమా కోసం చేతులు కలిపారు. Seven G films, Shiva Alpha Frames కలిసి ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఆది పినిశెట్టికి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ మేకర్స్ ఈ సినిమా ఫస్ట్ లుక్ కోసం న్యాచురల్ స్టార్ నాని చేతుల మీదుగా లాంచ్ చేశారు. హీరో కొన్ని విచిత్రమైన శబ్దాలను రికార్డ్ చేస్తూ కనిపిస్తుండగా అనేక పక్షులు ఆకాశంలో ఎగురుతున్నట్టు పోస్టర్లో చూపించారు. స్పోర్ట్స్ కళ్ళజోడు ధరించి ఆది స్పాట్లో కెమెరా, ఫ్లాష్ లైట్లను గమనించడం ఫస్ట్ లుక్లో ఆసక్తికరంగా ఉంది. ఈ టెరిఫిక్ ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై ఆసక్తిని పెంచింది. వైశాలి సినిమాకు మ్యూజిక్ అందించిన తమన్ ఈ సినిమాకు కూడా వర్క్ చేస్తున్నాడు. వైశాలిలో సౌండ్తో చాలా ప్రయోగాలు చేశారు. ఈ సినిమాలో కూడా తమన్ అలాంటి ప్రయోగాలు చాలా చేయబోతున్నాడు. ఈ సినిమాలో సౌండ్కి సంబంధించిన ప్రత్యేక సన్నివేశాలు ఉంటాయి. ముంబై, మున్నార్, చెన్నైలోని అనేక ప్రదేశాల్లో ఈ సినిమా షూట్ చేశారు. అయితే ఈ సినిమాకి కేవలం ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసమే రెండు కోట్ల రూపాయల బడ్జెట్తో నూట ఇరవై ఏళ్ల నాటి లైబ్రరీ సెట్ను నిర్మించారు. అప్పటి లైబ్రరీ అంటే ఎలా ఉంటుందో మీ ఊహలకి వదిలేస్తున్నా. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ సినిమా కోసం ప్రత్యేకమైన సౌండ్ ఎఫెక్ట్ ఆర్ఆర్లో చేయడానికి హంగేరీకి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక ఇందులో సిమ్రాన్, లైలా, లక్ష్మీమెన్ మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.